హలో అండి, మీకు ఒక సీక్రెట్ చెప్పాలని వచ్చాను. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. చాలా మీ ఇంట్లో ఎవరైనా జాబ్ రాకుండా బాధపడుతున్నారా? లేకపోతే మ్యారేజ్ అవ్వలేదని బాధపడుతున్నారండి? నేను సొల్యూషన్ తీసుకొచ్చాను. ఖచ్చితంగా 100% వర్క్ అయిద్ది. alekhya chitti pickles తినండి. మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, జాబ్ రాని వాళ్ళకి జాబ్ అవుతుంది. అబ్బో ఇంకా చాలా ఉన్నాయిలేండి, ఏది కావాలంటే అది alekhya chitti pickle తెప్పించుకొని తింటే మీకు అన్నీ కూడా అవుతాయి. నిజమండి, ఆమె చెప్తుంది. ఎందుకో తెలుసా? pickles కొనడానికి అంటే ఆమె ముష్టి pickles కొనలేకపోతే మ్యారేజ్ ఏం చేసుకుంటావురా, ఇంకా నువ్వు పెళ్ళాం పిల్లల్ని ఏం పోషిస్తావురా అంటుంది. అంటే మనం పెళ్ళాం పిల్లల్ని పోషించాలంటే ఫస్ట్ ఒక ప్యాకెట్ ఏంటారు చికెన్ గోంగూర పచ్చడి తినండి, ఓకే. మళ్ళీ మీకు జాబ్ రావాలంటే మాత్రం ప్రాన్స్ pickle తినండి. ఇంకా ధమాకా అండి, మీకు మ్యారేజీ అవ్వాలనుకుంటే మాత్రం మటన్ బోన్ pickle తినండి. నేను తినలేదండి బాబోయ్, నేను తినలే. ఎందుకంటే మాకు ఇంట్లోనే ఉన్నాయి, అన్నీ ఉంటాయి, మేము కూడా ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు ఏందో పెద్ద ఆంధ్రాకి తెలంగాణకి పెద్ద సమస్యలాగా ఈ సమస్య గురించి మాట్లాడుకుంటున్నారనమాట. ఆమెకు కూడా ఓపిక లేదండి అసలు. బిజినెస్ చేసి బాగా సంపాదించేసింది అనుకుంటా, విసుగు పుడుతుంది. ఈ కస్టమర్స్ని హ్యాండిల్ చేయలేకపోతుంది అనమాట. ఇక్కడ మన చుట్టుపక్కల పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు రోడ్ల మీద పెట్టి ఎంతో కష్టపడి పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఒక 500 వస్తే చాలని చెప్పి ఎంత బాధపడుతుంటే, ఆమెకి వేలకు వేలు సంపాదిస్తూ అట్లీస్ట్ కస్టమర్ని కొద్దిగా పద్ధతిగా మాట్లాడడం కూడా ఆమెకు చేతకావట్లేదు. మెయిన్గా ఏంటంటే ఆమె మాట్లాడే పద్ధతి ఎలా ఉందంటే, ఆడవాళ్ళు అయితే మాట్లాడలేరండి ఆ మాటలు, అసలు మాట్లాడలేరు. ఎందుకో తెలుసా? మనకి జెంట్స్ కూడా మాట్లాడడానికి చెప్పుకోవడానికి బాగాలేని ఒక పదాలను అయితే ఆమె యూజ్ చేస్తుంది. అంతేకాదండి, లేడీస్ని కూడా ఏంటి ఈ రేట్లని అడిగిన వాళ్ళకి 4-5 ఇళ్లలో పాచి పని చేసుకో, నీ దరిద్రం నాకు అర్థమవుతుంది, నువ్వు కొనలేవు అంటుంది. అంటే పాచి పని చేసే వాళ్ళు కూడా కొనలేని రేట్లు నువ్వు ఎందుకు పెట్టావమ్మా అసలు? అంటే పచ్చళ్ళు ఆ రేంజ్లో ఉంటాయా? మా తెలీదా? ఇప్పుడే నువ్వు పుట్టించావు పచ్చళ్ళని ఏమన్నా? మనం ఎప్పటి నుంచి తింటున్నాం అండి పచ్చళ్ళు? ఇప్పుడు మన తాత ముత్తాతల నుంచి మనకు పచ్చళ్ళు, అందులో ఆంధ్ర తెలంగాణ ఫేమస్ అండి. అందరూ వేసే పచ్చళ్ళల్లో అన్ని రకాలు కూడా ఒకటే, దాంట్లో వేసే మసాలాలు ఎవరు వేసినా ఒకటే. మనకు తెలిసి కూడా మనం వెళ్ళి 2500 పెట్టి 3000 పెట్టి ఆమె పచ్చళ్ళు ఎందుకు కొనడము? మళ్ళీ ఆమె మనల్ని ఎదురు ఏమంటారు, చక్కగా దానికి తగ్గట్టుగా మనకు ఒక బెస్ట్ గిఫ్ట్ ఇచ్చినట్టు మనకి బూతులు ఇవ్వడం ఎందుకు?
కాంప్లిమెంటరీ చక్కగా అనమాట. ఆమె చక్కగా ఇచ్చి మనల్ని బూతులు తిడుతుంది. తిట్టించుకోవడం ఎందుకండి? నేను తీసుకొచ్చి రివ్యూ చేసి మీకు టేస్ట్ చెప్దామనుకున్నా, నాకు అక్కర్లేదండి. నేను రోడ్ సైడ్ కొన్నా కూడా పచ్చడి పచ్చడే, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పచ్చడే. మనకి హెల్త్ పరంగా ఏంటంటే బయట ఎలా పడితే అలా వాడతారేమో అని చెప్పి ఇంట్లో వాడుకోమని, ఇంట్లో చేసుకోమని చెప్తామే కానీ ఇంట్లో చేసుకోవడం కూడా కుదరని వాళ్ళు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకంటే పచ్చళ్ళు పట్టేవాళ్ళు చాలామంది ఉంటారండి. ప్రతి ఊర్లో కూడా ఉంటారు. ఏమీ ఊడిపడలేదు అసలు. అందరి దగ్గర ఉంటాయి పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునే పద్ధతి అందరికీ తెలుసు. టైం ఉండదు కొంతమందికి, చేసుకోవడం రాదు కొంతమందికి. సో అలాంటి వాళ్ళని అడ్డు పెట్టుకొని ఎంత సంపాదించే మళ్ళీ ఎదురుగా ఆమెని అంటే ఏం ఆడవాళ్ళంటే అన్నీ చలామణి అవుతాయని అర్థం కాదు కదండి. సో ఇక్కడ ఏంటంటే మాటలు చిన్నపిల్లలు కూడా వింటే ఎంత అసభ్యకరంగా మాట్లాడుతుందంటే ఆమె అంత పొగరుగా మాట్లాడడం కరెక్ట్ కాదు బిజినెస్లో. బిజినెస్ అంటేనే మనము చాలా ఓపికగా ఉండాలి, చాలా సహనం పాటించాలన్నమాట. నేను కూడా చెప్తున్నాను కదా, నేను కూడా బిజినెస్ చేస్తున్నాను. మాకు ఒక షాప్ ఉంది, మేము పచ్చళ్ళ బిజినెస్ చేస్తాము. అలాగే మేము హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. మాకు రివ్యూస్ ఎంత బాగా వస్తే అంత సంతోషం వేసిద్ది. ఒకవేళ ఎవరైనా ఇదేంటి అని అడిగిన వాళ్ళకి ఓపికగా మేము సమాధానం చేస్తుండబట్టే ముందుకు వెళ్తున్నాము. ఈ వీడియో నేను చేయాలనుకోలేదు యాక్చువల్గా, ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ చేస్తున్నారు. సరేలే ఏమో అని చెప్పి నేను చాలా చూశానమాట. ఈరోజు నేను ఒక ఇద్దరి వీడియోస్ అయితే చూశానమాట. దాంట్లో 2 లీక్స్ అంటే ఆడియో లీక్స్ నేను చూశాను. అంటే పచ్చళ్ళు తినకపోతే, ఆమె పచ్చళ్ళు కొనలేకపోతే అసలు పెళ్ళాం పిల్లల్ని పోషించలేని వాళ్ళు అవుతారండి. అంటే పెళ్ళాం పిల్లల్ని పోషించాలంటే ఫస్ట్ ఇలా ఆమె దగ్గర పచ్చడి కొంటే మనం పెళ్ళాం పిల్లల్ని పోషించగలుగుతామా? ఇంకా నలుగురు ఇళ్లలో పాచి పని చేసుకో, నువ్వేం కొంటావు దరిద్రము అని చెప్పి అంది. అంటే దరిద్రంలో బతుకుతున్నట్టేనా ఆమె పచ్చళ్ళు కొనకపోతే? మనకి ఎవరికి ఏమి అంటే ఒక ఆత్మాభిమానం అంటూ ఏం లేదు. ఆమె పచ్చళ్ళు తింటేనే మనం బతుకుతున్నామా? పచ్చళ్ళు అంటే ఎవరు తినలేరా? ఆమె ఏమన్నా కనుక్కుందా అండి? ఆమె ఒక్కళ్ళకి ఏమన్నా వరం ఇచ్చారా పచ్చళ్ళు చేయమని? ఎంతమంది ప్రిపేర్ చేస్తున్నారో తెలుసా? ఫస్ట్ మన దగ్గర కూడా తప్పు ఉంది. నేను అనుకోవడం ఏంటంటే మన దగ్గర ఉన్న తప్పేంటో తెలుసా? ఆమె ఎంత రేటు పెట్టినా ఎగబడి కొనడం, ఎగబడి కొని మేము alekhya chitti pickles నుంచి తీసుకున్నాం, మేము ఫలానా యూట్యూబర్ నుంచి కొన్నాము పచ్చడి, అది గొప్ప గొప్ప. సరే నువ్వు డబ్బులు పోగొట్టుకుంటున్నావు అది చూసుకో. ఎందుకు మనము ఏదైనా చేస్తున్నామంటే ఆ డబ్బులు యూజ్ అవ్వాలన్నమాట. ఒక కేజీ నువ్వు 600కి 700 కొని మిగతా డబ్బులు ఇంకొకరికి ఇవ్వచ్చు కదా, లేదా ఇంకో ఐటెం కొనుక్కోవచ్చు కదా. అది నువ్వు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మిగులుతాయి కదా. ఈరోజు ఒక 500 సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నారండి? ఎంతమంది కష్టపడుతున్నారు? 2500 ఒక కూలీకి ఒక వారం డబ్బులండి అవి. ఒక పచ్చడి కేజీ అమ్మితే వచ్చేస్తాయి.
సో మనము కూడా తప్పు చేస్తున్నాము. మనము ఎగబడి ఆమెకి డబ్బులు ఇచ్చేస్తున్నాము, కాంప్లిమెంటరీగా తిట్టించుకుంటున్నాము. నాకైతే నచ్చలేదు. ఇది ఆమె దగ్గరకు వెళ్ళదు నాకు తెలుసు, చాలామంది చేస్తున్నారు. నేను ఒక చిన్న యూట్యూబర్ని. నాకు ఏం చెప్పాలనిపించిందంటే, ఫస్ట్ కొనేవాళ్ళు ఆలోచించండి, ఎంత పెట్టి కొంటున్నాము, ఎందుకంత కాస్ట్. ఆమె చెప్పలేకపోతే ఏమైందండి, మనకు తెలుసు కదా. మనకి దేంట్లో యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ ఉండవండి, దాని మెజర్మెంట్స్ మనకి తెలీదా, కాస్ట్ తెలీదా, ఎవరిని అడిగినా తెలుస్తుంది కదా. ఇంకొకటి, పచ్చళ్ళు అంటే పచ్చళ్ళేనండి, ఏమి అద్భుతమేం కలపరు. ఇంకా బాగా టేస్ట్గా ఉందంటే దాంట్లో ఏదైనా కలిపారని అర్థం, టేస్టింగ్ సాల్ట్ లాంటివి వాడారని అర్థం నాకు తెలిసి. పచ్చడి పచ్చడిలాగే చూడండి, దాన్ని ఏదో అద్భుతంలాగా మనమే ఆకాశం మీద తీసుకెళ్ళిపోయి ఆమెనంతా పొగరొచ్చేలాగా చేయడం మన తప్పే. నేనైతే అసలు ఆ పచ్చడి తీసుకొచ్చి రివ్యూ చేయాలి కూడా అనుకోవట్లేదు. చేసిన వాళ్ళు చేశారేమో కానీ నాకైతే మాత్రం అంత కాస్ట్ పెట్టాలి అని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే తిన్న తర్వాత మళ్ళీ పచ్చడి పచ్చడిలాగే ఉందని చెప్పాలా, లేకపోతే బాగాలేదని చెప్పాలి. సో నేను చూసి, నేను పచ్చడి గురించి చెప్పట్లా, ఆమె బిజినెస్ ఆ విషయం అది పక్కన పెట్టండి. ఆమె మాట్లాడిన పద్ధతి నచ్చలేదని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మాత్రం కింద కమెంట్ చేయండి. సో బ్యాడ్ కామెంట్స్ చేయబాకండి. నేను ఎవరి గురించి తప్పుగా చెప్పట్లేదు. బిజినెస్లో ఓపికతో సహనంతో ఉండాలని చెప్తున్నాను. అంతేకాదండి, ఒక విషయం చెప్పాలి. రవితేజ మూవీ గుర్తుందండి, ఇడియట్లో ఏం కమిషనర్ కూతుర్లకి పెళ్ళిళ్ళు కావా, మొగుళ్ళు రారా అని. సో ఈ పాయింట్ అలేఖ్య చిట్టి pickles తింటే కమిషనర్ కూతుర్లకైనా కానీ పెళ్ళిళ్ళు ఈ పచ్చడి తింటేనే అవుతున్నట్టు అనిపిస్తుంది. లేదా మీకు పెళ్ళిళ్ళు కావాలి, జాబులు రావాలి, ఇంకా ఇంకా ఏమన్నా కావాలనుకుంటే కూడా ఈ పచ్చళ్ళు తినేయండి. అంటే డబ్బులు ఎక్కువ అయితే. లేదంటే మాత్రము ఆలోచించండి, మనం చేస్తున్న రూపాయి రూపాయి ఖర్చు యూజ్ అయ్యేలాగా, అంటే అనవసరం చేసుకోబాకండి. వేస్ట్గా మనము చేస్తున్న ఖర్చు అనేది వేస్టే, వేస్ట్ అని తెలుసు కదా. వేస్ట్గా చేస్తున్న ఖర్చు అంటేనే వేస్ట్. సో మళ్ళీ దాంట్లో మళ్ళీ మనం వెతకాల్సింది ఏం లేదు. సో ముందే జాగ్రత్త మనము పడాలన్నమాట. వాళ్ళని బాగు చేయడం ఎందుకండి, తెలుసు కదా. So friends, thanks for watching. Please do subscribe my channel.